T V ninety five news. ప్రకాశం జిల్లా సింగరాయకొండ మండలం పాకాల బీచ్లో గురువారం నాడు ముగ్గురు మృతి, ఒకరు గల్లంతైన ఘటన పట్ల రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి మరియు కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. అనంతరం కందుకూరు ప్రభుత్వ ఏరియా ఆసుపత్రికి చేరుకుని మృతదేహాలకు మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి, కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు నివాళి అర్పించి కుటుంబ సభ్యులను ఓదార్చారు. ఈ సందర్భంగా మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి మరియు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు మాట్లాడుతూ బీచ్లో ముగ్గురు మృతి చెందడం దురదృష్టకరమన్నారు. మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలిపారు. ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా అధికారులు చర్యలు చేపట్టాలని అధికారులకు సూచించారు. ప్రజలు కూడా బీచ్ల దగ్గర అప్రమత్తంగా ఉండాలని సూచించారు. చనిపోయిన కుటుంబాల వారికి ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకుంటుందని తెలిపారు. మృతదేహాలకు పంచనామా త్వరగా పూర్తి చేసి వారి మృతదేహాలను వారి కుటుంబాలకు అప్పగించాలని వైద్య అధికారులకు సూచించారు. మృతుల వివరాలు: కందుకూరు మండలం అనంతసాగరం గ్రామానికి చెందిన కొండబత్తిన యామిని పదహారు సంవత్సరాలు, పొన్నలూరు మండలం శివన్నపాలెం గ్రామానికి చెందిన నోసిన జస్విక పదిహేను సంవత్సరాలు, నోసిన మాధవ ఇరవై ఐదు సంవత్సరాలు. ఈ కార్యక్రమంలో ప్రకాశం జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్, డైరీ మాజీ చైర్మన్ చల్లా శ్రీనివాసరావు, కందుకూరు మండల పార్టీ అధ్యక్షులు నార్నే రోశయ్య, పార్టీ నాయకులు చదలవాడ కొండయ్య, షేక్ రఫీ, బెజవాడ ప్రసాద్ మరియు ఇతర పార్టీ నాయకులు పాల్గొన్నారు.
అది కొంచెం సైడ్ ఉండదు.
ఎంత బాగా కళ్ళ పెట్టుకొని చూసుకున్నారు.
అమ్మాయి.
అదే అర్థమవుతుంది, అమ్మాయి తెలుస్తుంది నాకు.
ఇరవై మంది పోయారు సార్, ఇరవై మంది పోయారు.
ఏ బాగా లోతు పోయారా మనోళ్ళు?
బయట బయట ఉన్నారు మరి బయట పోయారు.
బీచ్లో లోపలికి ముందు ఎవరు పోయారు? వాళ్ళు చేపలు పట్టేవాళ్ళు, వల్ల తీసుకొని పోయారు వాళ్ళు. వల్ల అనుకుంటా వాళ్ళు పరిగెత్తారు. మీకు ఒక ఒక అమ్మాయి, ఒక అమ్మాయి అబ్బాయి
అమ్మాయి కొంచెం హ్యాండిక్యాప్ సార్.
అబ్బాయి ఏం చదువుతున్నాడు?
ఒకటి రెండు సరిగా
ఈ అబ్బాయి మాధవ్ పెద్ద కొడుకు, చిన్నోడు
ఇద్దరు అన్నదమ్ములు సార్.
ఒకటి అదేదో పండగ సరదా పోయారు, గుండంలో పోయారు, ఒకళ్ళు కాకపోతే ఒకరు పోయినట్టుంది. అదేంటంటే పడవలు కొన్ని వాళ్ళు పోయి ఆ అమ్మాయిలు లాక్కొస్తే ఇలా రాలేకపోయారు. పడవ బోటు వల్లలుకుంటా ఉన్నాము, చూసి మేము పరిగెత్తుకుంటూ పోయి లాక్కోరా అబ్బాయి మొత్తం అని చెప్పారు. ఇంకొక అయితే ఇంకొక అబ్బాయి దొరకలే, ఇంకా బయటకు కూడా రాలే, సింగరాయకొండ అబ్బాయి.
నలుగురు ఒకేసారి జరిగింది.
నలుగురు పోయారు, నలుగురు ఆ అమ్మాయి బయటకు వచ్చింది.
ఆ అమ్మాయి ఒక్కటే బయట.
ఇంకొక అబ్బాయి అదే టైంలో ఇంకొక అబ్బాయి పెద్ద సుడిగుండంలాగా వచ్చిందంట. ఆడ వాళ్ళు చేపలు పట్టేవాళ్ళు వాళ్ళు కూడా వాళ్ళే చెప్పారు, ఆ అమ్మాయిని కాపాడిన వాళ్ళు చెప్పారు.
పాపం మా బాబుని ఒక ఆయన నేను బుర్ర తీసుకొని తీసుకుపోయి అప్పుడే తీసుకొచ్చాడు. బట్ బాగా మంచిగా ఉంది అనుకున్నా అసలు నేను.
ఒడ్డుకు వచ్చినా పోయింది అమ్మాయి, నీళ్ళు మింగింది లోపల.
మంచిగా ఉంది అనుకున్నా.
మీరు కూడా పోయారు అక్కడికి, మీరు మీరు కూడా ఉన్నారు అక్కడ.
అందరూ పోయింది సార్.
ఈరోజు సింగరాయకొండ మండలం పాకల బీచ్లో జరిగినటువంటి సంఘటన చాలా దురదృష్టకరం. పండగ సందర్భంలో కుటుంబ సభ్యులందరూ కూడా విహారం కోసం వెళ్ళటం, ఒకే కుటుంబానికి చెందినటువంటి ముగ్గురు వ్యక్తులు సముద్రంలో ప్రాణాలు కోల్పోవడం చాలా దిగ్భ్రాంతి కలగజేసింది. అదే సమయంలో చనిపోయిన మాధవ్ భార్యని అక్కడ వలలు అనుకున్నటువంటి ఫిషర్మెన్ను బోట్లో వెళ్ళి కాపాడటం, కొంతలో ఒక ప్రాణాన్ని కాపాడగలిగారు. ఇంకొక అబ్బాయి శరీరం ఇంకా కూడా తెలియ రాలేదు, బయటకు రాలేదు. గాలింపు చర్యలు ఎన్ఓఎస్పీ గారు కూడా ఇంకా నాలుగు బోట్లు కూడా పంపించి గాలింపు చేపడతా ఉన్నాం. ఆ బాడీ కూడా రాలేదు. ఈ సంఘటన చాలా కలిసివేసింది. అందులో కొత్తగా వివాహమైనటువంటి వాళ్ళు, చిన్నపిల్లలు బాధాకరం.
దీని పట్ల మేము తీవ్రమైనటువంటి సంతాపాన్ని వ్యక్తపరుస్తూ, అదేవిధంగా పోస్ట్ మార్టం కూడా త్వరగా జరిగే విధంగా చర్యలు తీసుకుంటా ఉన్నాం. వారి ప్రభుత్వ పరంగా పరిశీలన చేసి ప్రభుత్వ పరంగా ఏదైతే అవకాశాలు ఉంటాయో అవన్నీ కూడా మేము చూస్తాం.
ఎక్స్గ్రేషియా ఏమైనా ప్రకటించారు. ఎమ్మెల్యే
సార్ మాట్లాడేది.
చెప్పు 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 రాసిరావు.
అందరికీ నమస్కారం. సంక్రాంతి పర్వదినాన గ్రామాల్లో అందరూ కూడా ఏదో ఒక ఆనందం కోసం సముద్రానికి సముద్ర స్నానాలకు వెళ్ళడం జరిగింది. పక్కనే మన కొండేపి నియోజకవర్గంలోని గ్రామంలో నుంచి వాళ్ళందరూ కూడా గ్రామంలో అందరూ కలిసి ఒక పది ఇరవై మంది కలిసి సముద్ర స్నానాలు పాకలు వెళ్ళడం జరిగింది. దాన్ని దురదృష్టవశాత్తు ఒకే ఫ్యామిలీలో ముగ్గురు చనిపోవడం చాలా బాధాకరం. ఇటువంటి వాళ్ళ ఫ్యామిలీకి మనం ఎవరు కూడా ఓదార్చలేని పరిస్థితి దురదృష్టవశాత్తు జరిగింది. ఇటువంటి జరగకుండా ఉండాల్సిన పరిస్థితి. పండగ రోజు అందరం సంతోషాలతో ఉంటే మన పక్క కుటుంబాల వాళ్ళని చూస్తూ ఉంటే చాలా బాధ అనిపిస్తూ ఉంది. తప్పకుండా మంత్రివర్యులు కూడా ఏవైతే వాళ్ళ గవర్నమెంట్ నుంచి రావాల్సిన బెనిఫిట్స్ ఇచ్చేదానికి అందరూ సహకరించి వాళ్ళ కుటుంబాలకి సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి, ఇటువంటి జరగ జరగకూడదు, ఇటువంటి కార్యక్రమం పండగ రోజు ఇటువంటి చూస్తామని కూడా ఊహించుకోవడానికి కూడా చాలా బాధగా ఉంది. తప్పకుండా మా నుంచి కూడా సహాయ సహకారాలు, అలాగే కొల్లగుంట అనంతసాగరం గ్రామం నుంచి కూడా వాళ్ళ పాప వాళ్ళ రిలేటివ్స్తో ఆ అమ్మాయి కూడా పోవడం జరిగింది. దురదృష్టవశాత్తు ఆ అమ్మాయి కూడా చనిపోవడం చాలా బాధగా ఉంది. తప్పకుండా మా వంతు సహాయ సహకారాలు వాళ్ళ కుటుంబాలకి సాయం చేస్తామని చెప్పి తెలియజేస్తాం.